నలభై ఐదు సంవత్సరాల కాలంలో దాదాపు కోటి ఇరవై లక్షల పనులు వాటర్ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది సంజయ్ నాయ గారు కోరగానే ఇలాంటి ఏం లేకుండా అందరితో అందరితో పాటు మాకు కూడా సమానంగా పార్టీలకు అతీతంగా అందరికీ కేటాయించినారు దాదాపు ఇప్పుడు ఈ ట్రైను పది లక్షల వరకు డిఎఫ్ఓటిసి ముప్పై లక్షల వరకు తర్వాత ఈ సిసి ట్రై ఇది కూడా రోడ్డు కూడా కేటాయించినారు గారికి చాలా కృతజ్ఞతలు మేము చూస్తూనే ఉన్నారు జగిత్యాల పట్టణంలో నిరంతరం ఈ పట్టణ అభివృద్ధి కొరకు ఉపయోగాలు కొడుతూ ముందుకెళ్తున్నారు మరి ఉన్న గతంలో జరిగిన ఎన్నికల్లో ఇక్కడ టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి సంజయ్ కుమార్ గెలిచినా కానీ ఈ జగిత్యాల ఈ కాన్సరెన్స్ అభివృద్ధి జయంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మద్దతు చేసుకుంటూ ఆయన గ్రామ గ్రామాలకు కానీ మున్సిపాలిటీ నాయకులు జయించాలని మున్సిపాలిటీ కానీ నిధులు తీసుకొచ్చి అభివృద్ధి పథకంలో తీసుకెళ్తున్నారు మనందరం కూడా వారికి వెన్నట్లో ఉండి వారికి ఎప్పుడూ మద్దతుగా ఉండాలి వారు ఎందుకంటే మన కొడుకు పార్టీలకు అతీతంగా పనిచేస్తున్నారు కాబట్టి ఈ పట్టణ కానీ నియోజకవర్గం కానీ అభివృద్ధి చాలా ప్రయత్నం చేస్తున్నారు మరి చూసిన ఉన్నారు మొన్న మహిళా కాలేజీకి హైకోర్టు ఇచ్చారు రైతు రాష్ట్రంలో డెబ్బై లక్షలు తీసుకొచ్చారు ఇంకా ప్రతిరోజు కోట్ల కోట్ల ఇప్పుడు కూడా ఈ రోజు కూడా కోటి యాభై లక్షల రూపాయలు కొట్టాము కాబట్టి ప్రజలందరూ గమనించి ఎవరైతే అభివృద్ధి చేస్తారో వారికి మద్దతు ప్రకటించి రేపు రాబోయే ఎన్నికల్లో తప్పకుండా సంధ్యానికి మద్దతు చేస్తూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ పిలుపుచ్చడానికి మనం ప్రయత్నం చేయాలి అలాగే వార్డు కౌన్సిలర్ అందరూ కూడా రేపటి నుండి ఇప్పుడు సర్వే జరుగుతుంది రేపు ఆ వార్డు అభ్యర్థి చదువుతున్న కలిసి ఎవరికైతే ఇంకా రేషన్ కార్డు రాకుండా అని వాళ్ళ పేరు రాపించి ఇల్లు కానీ రేషన్ కార్డు కానీ ఇప్పించాలి రాబోయే ఎన్నికలు ఈ బాధ రాబోయేస్తాయి కాబట్టి ఈ పది రోజులు మనందరికీ కష్టపడి పని పనిచేయాలని చెప్పి వాళ్ళ కౌన్సిలర్ అందరికి విజ్ఞప్తిస్తూ అవకాశం కల్పించిన ప్రజలందరికీ ధన్యవాదాలు చేస్తూ సేవ తీసుకుంటున్నారు జై హింద్ పట్టణంలోని నలభై ఐదవ ఇక్కడ మన పాత టవర్ దగ్గర ప్రాంతం ఈ ప్రాంతంలో రేడియో పనులు కావచ్చు సిసి రోడ్ల అభివృద్ధి కార్యక్రమం ప్రారంభ సందర్భంలో నాతో పాటు ఉన్న సోదరి పట్టణ ఇక్కడ వచ్చి ఇలాడే కార్యక్రమం చేస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే నేను గుడ్డి పెరిగి ఎక్కువగా గడిపిన ప్రాంతం ఇలా ఏడుకలకు వందారంలో దూరంలో మా పాత ఇల్లు చదువుకున్నప్పుడు ఈడికలు రావడం నా మిత్రుడు ఈ సత్తానా ఆ సత్యన మా తమ్ముడు రాణాప్రతాపుడు అందరూ కూడా ఇక్కడనే ఇంకా చాలా మంది ఉన్నారు అప్పుడు వీళ్ళు వీళ్ళంతా కూడా ఇంకా ఉందో ఇంకా చాలా మంది సో చాలామంది మిత్రులు కలిసి తిరిగినప్పుడు ఆ సందర్భంలో చిన్నప్పుడు కూరగాయల మార్కెట్ కూడా నేను అప్పుడప్పుడు వస్తుంది ఆ పని మరి ఆ మార్కెట్ ఎత్తేస్తారు తీసేస్తారు అని చెప్పి ప్రచారం జరిగితే కొత్త మార్కెట్ చేసినాం కానీ ఈ మార్కెట్ మంచి అభివృద్ధి చేసాం షెడ్లు ఏం లేకుండా అభివృద్ధి చేస్తాం అదొక సంతృప్తి అదేవిధంగా అతి పురాతనమైన వెంకటేశ్వర స్వామి ఆలయం చిన్నగా ఉండే ఇక్కడ దాతలు కొంచెం కొంచెం డెవలప్ చేసుకుంటు ఆ సందర్భంలో ఆ ఆలయాన్ని కూడా కొంత ప్రభుత్వ కొంత ఈ ప్రాంత దాతలు అందరూ కలిసి ముఖ్యంగా మా నాయకులు శ్రీనివాసు రాజుగారు అదేవిధంగా అడవాళ్ళ లక్ష్మణ్ గారు మీ ముగ్గురు ప్రాంత కౌన్సిలర్స్ మరియు ట్రస్టు సభ్యులు ట్రస్ట్ సభ్యులు పెద్దలు గౌరశ్రీ రామూర్తి గారు కుటుంబం గవర్చిగా వారు అందరూ కూడా ఉన్నారు అందరూ కూడా తలాపు చేసేసి మన మంచాల బాలకృష్ణ గారి కుటుంబం అందరూ కూడా ముందుకొచ్చి ఆ ఆలయాన్ని బ్రహ్మాండంగా నిర్మించుకున్నారు మరి ఎక్కడైనా పచ్చదనం ఉండాలని ఆ గుడి ముందట కొంచెం చెట్లు పెట్టుకున్నాం ఎక్కడి నుంచో పత్ని చెట్టు ఏక పెరిగిందా ఏక విలువ చెట్టు కూడా తీసుకొచ్చినట్టు అంటే అంత భక్తి శ్రద్ధలతోటి ఇక్కడ ఏర్పాటు చేస్తే మనం ముక్కోటి ఏకాదశి వస్తే వేలాదిగా జనం రావడం జరిగింది మరి ప్రాంతం చాలా పురాతనమైన ప్రాంతం ఎందుకంటే మా ఇల్లుక్కనే ఉండే నేను అరవై ఏళ్ళ కింద ఉట్టినప్పుడు పాత గుండెలు మాది అంటే అప్పటికే మంది మంది ఇల్లు అందులో ఎప్పుడు కట్టిందంటే మా నాన్నగారు అప్పుడేదో మా మేనస్లో చిన్నగా ఉండేటట్ట అని చెప్తున్నాను అంటే అప్పటి ఏరియా ఇది అంతా కూడా కాబట్టి మధ్య సందులు చిన్న ఉన్నాయి కొత్త కట్టేవారు ఇంకా కట్టుకుంటున్నారు ఆ చిన్న ఉన్న మా మోరి మీద డ్రైనేజ్ కొద్దిగా చేస్తా ఉన్నాం మొన్న మా అడవాళ్ళ జ్యోతి గారు వాడికినప్పుడు లక్ష్మణ్ గారు చూపెట్టారు మంచిగా డ్రైన్ మీద బిల్లేస్ చేస్తే ఉన్నంత రోడ్డు వెళ్ళిపోయింది దగ్గర దగ్గర గజ వెళ్ళిపోయింది అంటే అలగా ఓ ఆటో అతిపో సైకిల్ ఒకటి అయితే వెళ్ళిపోవచ్చు రెండు ఆటోలు వెళ్ళిపోయేటట్టయి అందరూ కూడా సహకరించాలి కొంచెం ఇక్కడ ఒక వాళ్ళని తంతెలు హోదే కావచ్చు కానీ నీళ్ళు ఆగిపోయి అంత వాసన అవుతుంది అక్కడ దాకా సహకరించిన అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుతూ మరి ఈ ప్రాంతంలో కడే రంకాల పుట్టి పెరిగిన బిడ్డగా ఈ ప్రాంత అభివృద్ధికి నిరంతరం నాకు కృషి ఉంటుంది ఈ రోడ్ కూడా అంత ఖరాబ్ అయింది ఒకప్పుడైతే ఇటు మళ్ళీ వచ్చే పరిస్థితి లేకుండే ఇవాళ కొత్త కొత్త మార్కెట్లు చేస్తుంటే ఇక్కడ మార్కెట్ నడుస్తూ మిగతా షాపులో కూడా ఉండే విధంగా రోడ్ వేసిపోతా ఉంది ఇది కూడా బీటీ రోడ్డు మంచురైంది కాంట్రాక్టర్ ముందు పొట్టలేదు నేను ప్రత్యేకమైన శ్రద్ధ ఇస్తుంది బీటీ రోడ్ కూడా వేయిస్తాను ఆ పక్కకు కూడా డ్రైనేజ్ మొన్ననే చాలా మటుకు కూడా కట్టడం జరిగింది కూడా కొంత డ్రైనేజ్ చేసేసి బీటీ రోడ్ కూడా వేయిస్తా అని చెప్పి తెలియజేస్తూ ఈ అభివృద్ధిలో నన్ను నిరంతరం భాగస్వామ్యం చేస్తున్న జైత్యాల పట్టణ ప్రజలకు నియోజకవర్గ ప్రజలకు హృదయపూర్వక నమస్కారాలు అయితే రోజు టీవీలలో చూసి పల్లెలలో అనుకుంటూ కావచ్చు ఇదే జైత్యాల ఓట్లు ఎక్కువ అని చెప్పి జైత్యాల దాటలేదు జైత్యాల ప్రతి వాళ్ళ మీద దాటిచ్చింది నా కాంగ్రెస్ కింద ప్రతి వాళ్ళు పల్లెలలో కూడా బాగా ఇచ్చినాయి ఏదో పొద్దుగానే తప్ప పల్లెలలో కూడా దాదాపు ఐదు కోట్లతోటి సిసి రోడ్లు ముప్పై ఐదు కోట్లతోటి గ్రామాలకు రోడ్లు నలభై కోట్లతో గ్రామాల రోడ్లు కూడా మొదలుపెట్టే కార్యక్రమం ఉంది మా మున్సిపల్ వాళ్ళ పరిధి కొద్ది రోజులు లేకుంటుంది కాబట్టి ఈ రెండు మున్సిపాలిటీలు రాయకాల ఆరు కోట్లతోటి రైతుల పట్టణలో దాదాపు ముప్పై రెండు కోట్లతోటి పనులు చేస్తూ ఉన్నాం ఆ తర్వాత ఈ ఇరవై ఆరు తర్వాత గ్రామాలలో కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చాను ధన్యవాదాలు థ్యాంక్ యూ